నా వీడియోలోకి స్వాగతం. ఇంతకుముందు రైతుపై నేను రాసిన పద్యాల్ని మీరు విని ఆదరించారు. నేను పిల్లలపై కొన్ని పద్యాలు రాశాను. అందులో భాగంగా ఇవాళ ఒక పద్యం వినిపిస్తాను. ఇది కంద పద్యం. దీన్ని మీకు ఇష్టమైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక పిల్లల్ని ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే వాళ్ళ మనసు తెల్లగా ఉంటుంది, అంటే నిష్కల్మషంగా ఉంటుంది, కల్లా కపటం లేకుండా ఉంటుంది. వాళ్ళు మల్లెల జల్లులు. ఇక వాళ్ళు ఇంటికి దీపపు వెలుగులు. అంటే అది చమురు దీపమా విద్యుత్ దీపమా కాకుండా వాళ్ళు ఉండటమే ఇంటికి ఒక వెలుగునిచ్చే విషయం. వాళ్ళ అల్లరి చాలా ఆనందంగా ఉంటుంది. సో ఈ విషయాన్ని తెలిపే పద్యాన్ని ఇప్పుడు మనం విందాం. కల్లా కపటము తెలియని అల్లరి పిల్లలను చూడ ఆనందమగున్. కల్లా కపటము తెలియని అల్లరి పిల్లలను చూడ ఆనందమగున్. పిల్లలు మల్లెల జల్లులు, పిల్లలు మల్లెల జల్లులు, తెల్లని మనసున్నవారు దీపపు వెలుగుల్. తెల్లని మనసున్నవారు దీపపు వెలుగుల్. అల్లరి పిల్లలను చూడ ఆనందమగున్. Thank you.